అభిషేకం పొందకపోవటానికి అవరోధాలు ఏంటి అన్నది ఒకటి ఉంది ఇందాక చెబుతానన్నా దానికి మొదటి విషయం ఇందాకనే చెప్పా బూడిదే దరిద్రక్రియలు మారు మనసు పొందకపోవటం ఇప్పుడు అడుగులు జారినా తడబడినా తిరిగి దిద్దుకుని మారు మనసు పొందాలి అర్థమైందా ఫ్రెష్ అయి మళ్ళీ రావాలి దేవుని ముందుకి తేడా పడ్డన క్షమించు ఇంకోసారి జరగదు నాకు బలాన్ని ఇవ్వమని రావాలి దేవుని ముందుకి వచ్చేటప్పుడు ఆ ఒత్తికున్న బూటిదే కట్ చేసి రావాలి మళ్ళీ ఫ్రెష్గా నూతన పరుచుకొని రావాలి దేవుని ముందుకి ఆ బూడిది అక్కడే పెట్టి ప్రవ్వ నేను మార్చుకోను కానీ ఈ విషయాల్ని మారు మనసు బాగుందని కానీ అభిషేకించు అభిషేకించు కుమరించా దిమ్మరించు అంటే నీ బంధ నా బొంద కూడా ఏమి రాదు స్తోత్రం ఆయన అంటాడు ఆ బూడిది సంగతి బూడిది ఎందుకు నీకెందుకు బూడిద అభిషేకించ తండ్రి తనను అడుగు వారికి ఎంతో నిత్యముగా తన పరిశుద్ధాత్మ ఇచ్చాయపడి ఉందిగా ఇవో ఇవో వేసునాములు పరిశుద్ధాత్మ కుమ్మరించబడాలి హల్ ఆయన ఆయనంటాడు ఆ బూడి సంగతి ఏందంటాడు బూడిదెవ్వరు వద్దు దరిద్ర పనులు దరిద్ర పనులు రహస్య పాపాలు ఆ మారు మనసు పొందని సంగతులు ఆయన ఆటి సంగతి ఏందంటాడు అది అంతే ప్రభా అదే అది మామూలు అది క్యాజువల్ ప్రభా నుంచాల్సిందే ఒరి నిద్రమోహవాడా నేను ఎంత నూనె పోసినా ఆ బూడిద తీయకపోతే నీకు సరఫరా రాజురా పిచ్చోడ ముందు అది గడ్జే అంటాడు అది విషయం నూనె సరఫరా అందునట్లు దీపం ప్రజ్వలనంగా మండునట్లు అడ్డుపడే బూడిద మీ దోషములు మీకును ఆయనకును మధ్య అడ్డుగా వచ్చిను యశయా గ్రంథము యాభై తొమ్మిది ఒకటి నుంచి ఇప్పుడు ఏం చేయాలో దోషములు దేవుడు తీసేస్తాను అన్నాడు ఎప్పుడు తీసేస్తాను అన్నాడు మనం ఒప్పుకున్నప్పుడు వాటిని అసహించుకున్నప్పుడు ఛీ నాకొద్దది అని నువ్వు అన్నప్పుడు సబ్బాష్ నా బిడ్డ రోషంగా ఛీ అంది దా వదిలేసింది హృదయంలో మనసు పొందింది రా తల్లి ద రా నీకు శక్తిని ఇస్తామని అభిషేక్ ఇచ్చాడు కొంతమంది అట్ట కాదు నా బూడిది ఎవరికి తెలియదులే అనుకుంటారు నా బూడిది నాకే తెలుసు నా బూడిద నాకే సొంతం నా బూడిద రెండో మనిషికి తెలియదు నా బూడిద ఎవరికి తెలియని బూడిదే అని అనుకుంటాను దేవుడు అంట నీ బూడిది ఎవడికి తెలియబోదు నాకు తెలుసు నేను ఎంత అభిషేకం ఇచ్చినా నీ మీదికి రాకపోవడానికి కారణం ఆ బూడిదే అది తీసే అంటాడు సారీ మై లాడ్ అది తీసివేయబడదు అంటే నేను ఇచ్చిన నూనె నీకు సరఫరా అందదట్టనే సావు అంటాడు చేయగలింది అని మారు మనసు బృందాలు తప్పు చేయనోడు ఎవరు ఉండరండి చిన్నయో పెద్దయో తెలుసో తెలియకో తెలుగులోనో తెలివి తక్కువ తేడా పడతాడు ఇక్కడ పాయింట్ ఏంటంటే పందిలాగా అందులోనే కొనసాగాలనుకుంటున్నావు గొర్రెలాగా ఎదిల్చుకోవాలనుకుంటున్నావు ఏం అడుగుతాడు నువ్వు గొర్రెవో పందివో తేల్చుకుంటాడు అక్కడే ఇదొక్కటి వదిలే ప్రభా అంటే ఇక ఒరిజినల్ అనుకుంటాడు ఈ ఒక్క పాపమేగా నాయనా ఇది ఎప్పుడన్నా ఒకసారిగా ప్రభు ఇది ఒక్కటి తండ్రి అంటే ఇది పందే ఎందుకంటే పాపం మీద అసహ్యం పుట్టట్లా ఇది ఒక్కటి ఎంజాయ్ చేస్తానంటే ఇది పంది కోర్రెనుకో అనుకో కొద్దయ్యా నా కొద్దు తీసాయి నాకు దాని మీద జయం కావాలి